నంద్యాల జిల్లా శ్రీశైలం ప్రాజెక్టు సుండిపెంటలోని డ్రైనేజీ వ్యవస్థ గురించి చెప్పండి.
ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ గురించి చెప్పాలంటే సుండిపెంటలో చాలా ఘోరంగా ఉంది. గత 2 రోజులుగా భారీ వర్షాలు పడుతుండటంతో మరి డ్రైనేజీ కాలువలు లేకపోవడంతో మరి అవన్నీ పూర్తిగా ప్లాస్టింగ్ చేసి ఉండటంతో మరి వర్షపు నీరు మరి రోడ్డుపై ప్రవహిస్తూ చెరువులు తలపిస్తున్నాయి, చెరువుల్లాగా తలపిస్తున్నాయి. మరి గత 5 సంవత్సరాల నుండి ఈ డ్రైనేజీని పట్టించుకున్న పాపాన పోలేదు అధికారులు. మరి ఆ డ్రైనేజీ బంద్ చేసినప్పుడు అధికారులు ఏం చేస్తున్నారు? సమాధానం చెప్పాలి. మరి భారీ వర్షం పట్టడం వల్ల దుకాణాలకు నీళ్లు పోతున్నాయి. మూటలు పెట్టి ఆ నీటిని బయటికి తోడేస్తున్నారు దుకాణదారులు. మరి ఇది ఎంత సిగ్గుచేటో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎట్లంటే అట్ట అనుమతులు ఇచ్చి మరి అధికారులు ఈ విధంగా చేయడం ఎంతవరకు సబబని ప్రశ్నిస్తున్నాను. మరి ఓ పోస్ట్ ఆఫీస్ దగ్గర కావచ్చు, తర్వాత డాక్టర్ ల్యాబ్ దగ్గర కావచ్చు, అలాగే మార్కెట్, ఇంకా చాలా ఏరియాలు ఉన్నాయి. ఇవన్నీ డ్రైనేజ్, సరైన డ్రైనేజీ లేకపోవడంతో మరి నీళ్ళన్నీ అలాగే ఉండటం, చెరువులాగా తలపిస్తుండటంతో మరి వాహనదారులు కానీ ప్రజలు కానీ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇది చాలా తీవ్రమైన సమస్య. దీన్ని పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా అధికారులపై ఉంది. ఇప్పటికే మరి ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఈ అక్రమ ఏవైతే ఈ డ్రైనేజీ మీద దుకాణాలు నిర్మించిందో ఆ డ్రైనేజీని మళ్ళా రీఓపెన్ చేసి నీటి ప్రవాహం, వర్షం పడినప్పుడు నీటి ప్రవాహం చక్కగా వెళ్ళేటట్టు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అలాగే డ్రైనేజీ వ్యవస్థ కొన్ని కొన్ని నీళ్లు కూడా మరి ఇంటి నీరు, లాడ్జీల నీరు కూడా ఈ డ్రైనేజీ లోపలి పెట్టడంతో దుర్గంధం వస్తుంది, దోమలు వస్తున్నాయి. దోమలు ఉత్పత్తి కావడంతో జబ్బులు కూడా ప్రజలకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇప్పటికైనా మరి అధికారులు దీనిపై స్పందించి మరి డ్రైనేజీని పూర్తిగా ఓపెన్ చేసి ఒక సిస్టమేటిక్గా ఒక ప్లాన్ ప్రకారం ఆ డ్రైనేజీని రీఓపెన్ చేయాలి. అప్పుడే సుండిపెంటకి ఒక మంచి సుండిపెంటకి ఒక మేలు చేసిన సుండిపెంటకి కూడా అలాంటి అవకాశం వస్తే మరి ఈ డ్రైనేజీ వల్ల రోడ్డుపై మరి నీరు నిలబడకుండా మరి ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. మరి ఇటువంటి సమస్యలను మరి KitesTV వారు మరి ప్రతి సమస్యపై స్పందిస్తూ మరి మా దగ్గరికి వచ్చి ఈ విధంగా మరి KitesTV reporter మరి మిద్దె రవికుమార్ గారు ఇలాంటి సామాజిక అంశాలపై కూడా వారు ఈ విధంగా ఫోకస్ చేసుకోవడం నిజంగా ఆ దాని KitesTV, kites YouTube ఛానల్కి నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. అలాగే మిద్దె రవికుమార్ కూడా సామాజిక అంశాలపై ఊర్లో ఏమైనా సమస్యలు ఉంటే మరి మీడియా ద్వారా ఏ అయితే నిజమైన సమస్యలు ఉన్నాయో అవన్నీ తీసుకుపోవడం, మరి ఈ సమస్యపై కూడా ఎమ్మెల్యే గారు అవగాహన ఉంది, వారు కూడా దీనిపై దృష్టి పెట్టారు. రాబోయే కాలంలో ఒక రహదారులు కావచ్చు, మరి అలాగే డ్రైనేజీపై కూడా మరి వాళ్ళకి ప్రత్యేకమైన అవగాహన ఉంది, ఆయన చేస్తాడని మాకు నమ్ముతున్నాము. కాబట్టి అధికారులు ఇప్పటికైనా టౌన్ ప్లానింగ్ పెట్టుకొని ఆ డ్రైనేజీ ఎందుకు మూసేశారు, ఎందుకు ఏ విధంగా మూసేశారు అనే.